Janasena అధినేత pawan kalyan ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో అడుగుపెట్టేందుకు నిర్ణయించుకున్నారు. అది కూడా పక్కా ప్రణాళికతో. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన తప్పిదాలు మళ్లీ జరగకుండా జాగ్రత్త పడుతున్నారు. గత ఎన్నికల్లో భీమవరం, గాజువాకలో పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి రెండు చోట్ల పోటీ చేయకుండా ఒక్క భీమవరం నుంచే పకడ్బందీ వ్యూహంతో ఎన్నికల బరిలో దిగేందుకు రంగం సిద్ధం చేశారనేది janasena వర్గాలకు అందుతున్న సమాచారం. భీమవరం బరిలో దిగేందుకు pawan kalyan డిసైడ్ అయిపోవడంతో janasena వర్గంలో జోష్ కనిపిస్తోంది. pavan పోటీపై రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా అందరూ ఇంట్రెస్టింగ్ గా ఎదురు చూస్తున్నారు. pawan kalyan సొంత జిల్లా పశ్చిమ గోదావరి. ఈ ప్రాంతంలో janasena tdp కూటమి బలంగా కనిపిస్తుంది. ఇదే అవకాశం తీసుకుని జనసేనాని గెలుపుకు ఉపయోగించుకోవాలని జన సైనికులు ఆరాటపడుతున్నారు. pawan kalyan తిరిగి భీమవరం నుంచి పోటీకి సిద్ధమైనట్టు వస్తున్న సమాచారంతో తెలుగు రాష్ట్రాల్లో భీమవరంపై ఆసక్తికర చర్చలు సాగుతున్నాయి. జనసేనాని గెలుపుపై జోరుగా పందాలు కాస్తున్నారు. గత ఎన్నికల్లో ycp, tdp, జనసేనల మధ్య త్రిముఖ పోరులో జనసేనానిపై ycp అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ దాదాపు నాలుగు శాతం ఓట్లతో విజయం సాధించారు. అప్పటికి ఇప్పటికీ పరిస్థితుల్లో మార్పు వచ్చింది. janasena tdp కలిసి పోటీ చేయటంతో గతంలో tdp కి పడిన ఓట్లు జనసేనకు బదిలీ అవుతాయనే ధీమాతో ఉన్నారు. ఈసారి ఎలాగైనా భీమవరం నుంచి అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే లక్ష్యంతో janasena నేతలు ఇక్కడ పనిచేస్తున్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే భీమవరం ఎన్నికలలో అధికార ycp నుంచి తిరిగి ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. pawan kalyan భీమవరం నుంచే పోటీ చేస్తున్నట్లు అధికారిక ప్రకటన చేయటమే మిగిలిందంటున్నారు జన సైనికులు. భీమవరం సెంటిమెంట్ రాష్ట్రంలో బలంగా ఉంది. ఇక్కడ ఏ పార్టీ విజయం సాధిస్తుందో అదే అధికారంలోకి వస్తుంది. గత ఎన్నికల్లో వచ్చిన ఫలితాలు రాష్ట్రంలో అధికారం చేపట్టిన పార్టీలనే ఉదాహరణగా చెబుతూ ఉంటారు. ఇక్కడ నుంచి గెలుపొందిన అభ్యర్థులు ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పారు. ఒకప్పుడు క్షత్రియులకు కంచుకోటగా ఉన్న భీమవరం నియోజకవర్గం ప్రస్తుతం కాపు సామాజిక వర్గానికి కంచుకోటగా మారింది. janasena అధినేత pawan kalyan కోసం janasena నాయకులు భీమవరం నియోజకవర్గంలో జోరుగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఒకవైపు పార్టీలోకి చేరికలను ప్రోత్సహిస్తూనే మరోవైపు తమ కూటమిలో భాగస్వామ్య tdp తో కలిసి ఇంటింటికి కార్యక్రమాలను జనంలోకి జన సైనికులు తీసుకువెళ్తున్నారు. నెల రోజులుగా జనంలోకి janasena కార్యక్రమాన్ని భీమవరం నియోజకవర్గంలో నిర్వహిస్తున్నారు. pawan kalyan ఉభయ గోదావరి జిల్లాల పర్యటన ఈ నెల పద్నాలుగున భీమవరం నుంచే స్టార్ట్ చేయనున్నారు. మూడు రోజుల పాటు pawan kalyan పర్యటన సాగనుంది. తొలి రోజు భీమవరంలో పార్టీ ముఖ్య నాయకులతో నిర్వహించే సమావేశాల్లో ఆయన పాల్గొని ప్రసంగిస్తారు. pavan భీమవరం పర్యటనలో tdp ముఖ్య నాయకులతో కూడా ప్రత్యేకంగా చర్చించనున్నట్లు సమాచారం. tdp janasena శ్రేణులు ఐక్యంగా ముందుకు సాగటం, భవిష్యత్తు లక్ష్యాలపై ఈ భేటీలో ప్రస్తావించనున్నారు. భీమవరం నుంచే తన పోటీ ఖరారు చేస్తున్నట్లు pavan ప్రకటించే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.